ఇన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టి, ఇన్ని లైటింగ్లు పెట్టి, ఇన్ని బాక్సులు పెట్టి, మమ్మల్ని ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఇంతమందిని కూర్చోబెట్టి ప్రార్థన చేసి ఇది పని లేక అనుకుంటున్నారా? అలా డబ్బులు ఎక్కువయ్యాయి అనుకుంటున్నారా? నో. దేవునికి స్తోత్రం. ఒక ఆత్మ రక్షించబడాలి, పడిపోయిన బలిపీఠాలు మళ్ళీ తిరిగి కట్టబడాలి, ఒక అభిషేకం ప్రజల్లోకి రావాలి, వారు ఎత్తబడే గుంపులో ఉండాలి, క్రీస్తు రూపము వారంది ఏర్పడాలని ఈ సభలు పెట్టారు. చప్పట్లు కొట్టి దేవుణ్ణి మహింపరుద్దామా? నీకు అర్థమైతే చప్పట్లు కొడతావు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చాలా మంది గుట్కాలు వేస్తున్నారు, చాలా మంది సారా తాగుతున్నారు, చాలా మంది అమ్మాయిలతో తిరుగుతున్నారు. లవ్ అఫేర్, లవర్ అంటే ఒక ఫ్లవర్ అంట. పవర్ లో పవర్ అయిపోయింది అనుకో, పువ్వు వాడిపోతాది. అర్థమవుతుందా? నిన్ను నమ్ముకుంటున్నావు నువ్వు ఎవరినో కలకాలం కాపాడుతుందని. ఎవరు నిన్ను కాపాడలేరు, ఎవరు నిన్ను కాపాడలేడు, ఆ యేసు తప్ప. చప్పట్లు కొడదాం సరి గట్టిగా. పాపం అనే దాసత్వం అనే కాడి కింద ఉంటూ మనం యేసు క్రీస్తు ప్రభుల వారికి దాసుడిగా దాసురాలుగా ఉండలేవు. పేకాట్లు ఆడతారు, కోడి పందాలాట ఆడతారు, ప్రియతిని గుట్టకాలు వేస్తూ ఉంటారు, ఖైనీలు నవ్వులుతూ ఉంటారు. ఇలాంటి పాపం అనే దాసత్వం అనే కాడి కింద ఉంటూ దేవునికి దాసుడిగా దాసురాలుగా మనం ఉండలేం. దాని నుంచి విడిపించడానికి యేసు వచ్చాడు. అది గ్రహించగలిగితే ఈ రోజే నీకు విడుదల యేసు నామములో. హల్లెలూయా. ఎన్నాళ్ళు బాబు, ఎన్నేళ్ళు, ఎన్నాళ్ళు, ఎన్నాళ్ళు దాగుందువు, పాపమనే ముసుగులో దాగుందువు? ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు దాగుందువు, వ్యభిచారపు ముసుగులో దాగుందువు? నీ పాపమంత కడగడానికే యేసయ్య వచ్చారమ్మా, ఈ దోషమంతా తుడవడానికే యేసయ్య వచ్చారమ్మా. ఎన్నాళ్ళు బాబు, ఎన్నేళ్ళు, ఎన్నాళ్ళు, ఎన్నాళ్ళు దాగుందువు, పాపమనే కంపులో దాగుందువు? ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు దాగుందువు, వ్యభిచారపు ముసుగులో దాగుందువు? నీ పాపమంత కడగడానికే యేసయ్య వచ్చారమ్మా, ఈ దోషమంతా తుడవడానికే యేసయ్య వచ్చారమ్మా. మొదటి రాకడా గొర్రె పిల్ల, రెండవ రాకడా సింహ పెండ్లి కొడుకు, సింహ పెండ్లి కొడుకు. మొదటి రాకడా గొర్రె పిల్ల, రెండవ రాకడా సింహ పెండ్లి కొడుకు. అలా కొడుతూనే ఉండండి. సింహము చీల్చేస్తది, దయా దాక్షిణ్యం ఉండదు దానికి. మొదటి రాకడ గొర్రె పిల్ల, ఆయన కొట్టినా తిట్టినా ఏమన్నా సరే ఒక్క మాట మాట్లాడలేదు గొర్రె పిల్ల. ఆ గొర్రె పిల్ల యేసుక్రీస్తు ప్రభులు వారు. రేపు రెండవ రాకడలో సింహం వలె వస్తున్నాడు. నువ్వు పాపములోనే ఉంటే ఇక క్షమాపణ అనేది ఉండదు. నేడే రక్షణ. ఆ పాపమును విడిచిపెట్టి ప్రభు వైపుకి తిరగలిగితే నీ జీవితం ధన్యకరంగా మారిపోతుంది. ఎన్నాళ్ళు బాబు, ఎన్నేళ్ళు, ఎన్నాళ్ళు, ఎన్నాళ్ళు దాగుందువు, పాపమనే ముసుగులో దాగుందు, ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు దాగుందు, వ్యభిచారపు ముసుగులో దాగుందు, నీ పాపమంత కడగడానికే యేసయ్య వచ్చారమ్మా, నీ దోషమంతా తుడవడానికే యేసయ్య వచ్చారమ్మా. డబ్బుందని మురిసిపోకు సోదరా, నగలుందని మురిసిపోకు సోదరి, డబ్బుందని మురిసిపోకు సోదరా, నగలుందని మురిసిపోకు సోదరి. ఒకరోజు వస్తున్నది, అప్పుడు ఏ డబ్బులు నీ దరికి రావుగా, అప్పుడు ఈ నగలు నీ దరికి రావుగా. ఎన్నాళ్ళు బాబు, ఎన్నేళ్ళు, ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు దాగుందు, పాపమనే ముసుగులో దాగుందు, ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు దాగుందు, పాపమనే కొంపులో దాగుందు, నీ పాపమంత కడగడానికే యేసయ్య వచ్చారమ్మా, నీ దోషమంత తుడవడానికే యేసయ్య వచ్చారమ్మా. మొదటి రాకడ గొర్రె పిల్ల, రెండవ రాకడ సింహ పెండ్లి కొడుకు, సింహ పెండ్లి కొడుకు. మొదటి రాకడ గొర్రె పిల్ల, రెండవ రాకడ సింహ పెండ్లి కొడుకు, సింహ పెండ్లి కొడుకు. హల్లెలూయా. గట్టిగా దేవునికి స్తోత్రం చెప్తామా? పాపం అనే దాసత్వం అనే కాడి కింద ఉంటూ నువ్వు దేవునికి దాసుడిగా దాసురాలిగా ఉండలేవు. దేవునికి స్తోత్రం.